బ్రదర్ ఏం బాబా ఎంత ఏజ్?
చెప్పనా? అవునన్న, వన్ సంవత్సరం ఐదు నెలలు.
సంవత్సరం ఐదు నెలల పట్టుకుంటారా?
అవునా? వద్దు చెప్పు
ఓకే ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ?
అన్న, వేడిగా ఉందన్న.
వేడి ఉందా ప్రస్తుతానికైతే? రాజకీయం ఏం పేరు నీ పేరు అడగడం మర్చిపోయాను.
ప్రస్తుతానికి రాజకీయం వేడిగా ఉంది. నా పేరు కన్నా అన్న, కన్నా యాదవ్.
అన్న అన్న యాదవ్.
అవునన్న, ఇక పక్కకే అన్న ఇల్లు.
ఎక్కడ లోకలేనా? పక్కకేనా? ఏమంటారు మరి పార్లమెంట్ ఎలక్షన్లో amberpet ప్రజలు?
అన్న amberpet అయితే నేనైనా నేనైతే నేను bjp కార్యకర్తనన్న. నేను స్టిల్ నేను ఓటు వేసేది ఇప్పుడు bjp కి. కానీ ఈసారి ఎలక్షన్లో ఓటు మాత్రం మేము టీఆర్ఎస్ అని బీఆర్ఎస్ అని అనుకుంటున్నాం
ఎందుకు మరి bjp కార్యకర్త సడన్ గా ఇప్పుడు దానికి ఎందుకు వేస్తావు?
అన్న. ఇప్పుడు మనం ఎమ్మెల్యే గారు ఉన్న ఎమ్మెల్యే లాగా ఉన్న రోజులు గత మూడేళ్ళగా ఉన్నప్పుడు మంచిగా పనులు చేసిండు, జనాల మధ్యలో తిరిగిండు, చేసిండు. ఎప్పుడు పైకి ఢిల్లీలో పోయి కూర్చుండు. అప్పటి నుంచి జనాలకి పట్టింపు లేదు, పట్టించుకునే లేదు.
పట్టించుకుంటాడు ఇక.
జనాల అవస్థ ఏందో చూస్తారు. ఇప్పుడు మీ చేనంబర్ కాడ పోయి మీరు అసలు బ్రిడ్జ్ చూసి ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయిపోయింది అన్నది, జనాలకి ఎంత ఇబ్బంది అవుతుంది, పొల్యూషన్ దుమ్ము అని అని మస్తు ఇబ్బంది అవుతుంది.
అవునవును, చాలా ఇబ్బంది పడుతున్నావు. అవును,
ఇంతవరకు పట్టించుకుంది లేదు, చేసింది లేదు. అట్లా అన్నట్టు ఈసారి
అవు కష్టమే ఇక.
కష్టం అన్నట్టు, కష్టం గెలవడం అయితే కష్టం అన్న kishan reddy గారు.
ఎవరు? kishan reddy గారు. ఇప్పుడు మంచి అంటే ఎప్పుడైనా కూడా మాస్ లీడరు పజన్న ఆయనకు సంబంధించిన చాలా మంది అంటా ఉంటారు, అరే జనాలతో ఉంటారని చెప్పేసి, జనాలకు జనాలకు అందుబాటులో ఉంటాడని చెప్పేసి అంటా ఉన్నారు.
అవును, పద్మారావు గారు అన్న అయితే ఎప్పుడు జనాలతో తిరుగుతాడు, జనాల మధ్యలో ఉంటాడు.
జనాల మధ్యలో ఉంటాడు,
జనాలు ఇంతకుముందు కూడా మన మీటింగ్ అయినప్పుడు కూడా అందరినీ కలిసిండు, చేసిండు. ఇప్పుడేం కాదు, ఎప్పుడైనా కలుస్తూనే ఉంటారు అన్న, మాట్లాడు అందుబాటులో ఉంటారు మనకి.
కలుస్తూనే ఉంటాడా, అంటే అందుబాటులో ఉంటాడు. ఏమంటారు మరి ఇంకా ప్రచారం చేస్తురా ఈ congress కానీ bjp కానీ?
bjp అయితే చేస్తుంది అన్న, అది చేస్తున్నా కానీ ఓటు అయితే వేయరు, అది ఖచ్చితంగా.
అవును, ఏం చేసిండే ఇంత కేంద్ర మంత్రి పేరు పెద్దరికం అయిపోయింది,
ఏం లేదు, కేంద్ర మంత్రి పేరేమో పెద్ద ఉంది, పనులు మాత్రం ఏం లేదు.
ఏం లేదు అంతే.
అది నిజం అన్నది లేదు.
అస్సలు ఒక్కటి చెప్పే ఇది అసలు అద్భుతమైన పని.
ఇప్పుడు
ఈ రోజు సెంట్రల్లో ఉన్న bjp చేయడం వల్ల పేదోని జీవితంలో ఎంత మార్పు వచ్చిందని చెప్పేసి ఏదైనా ఉన్నది ఒకటి చూపించు.
ఒక్కడు కూడా ఏం చూపించుకోవాలంటే ఫస్ట్ ఆయన ఏం చేసిండని తెలియాలి కదా అన్న.
మరి రామ మందిరం కట్టినట్టుగా, రామ మందిరం కట్టి
అన్న మనం మందిరం అనేది మోడీ కట్టించిండు అన్న. ఆ మందిరం అనేది హిందువులు అయితే మొక్కుతారు కానీ అయితే మాత్రం అది ఇప్పుడు రామ మందిరం చూపించి ఓటేయాలని రూల్ ఏమైనా ఉందన్న?
వాళ్ళు అదే చెప్తున్నారు కదా ఇప్పుడు.
అట్లా అట్లా కాని పని అన్నది, కాని పని అది, కాని పని అది.
అది కాని పనా అంతేనా? ఏది congress పరిస్థితి ఏంది?
లైట్ తీసుకో అన్నది.
అంతే,
ఆ పార్టీని ఎందుకు గెలిపించుకోరో జనాలకు తెలియాలి. కానీ అది వచ్చింది అనగానే మన మనిషికి మనశ్శాంతి లేకుండా స్టార్ట్ అయ్యి అది ఎప్పుడు మళ్ళీ పాత రోజులు వస్తాను ఒక పాట పెట్టుకోవడం పోతుందా, పాత రోజులు స్టార్ట్ అయినా బాంబ్ బ్లాస్ట్లు మొదలైనవి.
పరిస్థితి లేకుండా అయిపోయిందా? అవును,
మళ్ళీ అది సెంటర్లో వచ్చిందా సర్వనాశనం, మళ్ళీ ఇండియా సర్వనా ఇండియా పేరు పోతుంది, బరువు పోతుంది.
ఇండియా పోతుంది. మరి అట్లాంటి వాళ్ళని జనాలు నమ్మి ఇలా గద్దె మీద కూర్చోబెట్టే
కూసబెట్టిరు, తప్పు అయిపోయింది.
ఏమంటారు మరి?
ఇప్పుడు ఇప్పుడు సెంటర్లో మనము కూసబెట్టుకుంటే బీఆర్ఎస్ని, ఆ పార్టీని congress ని దింపే అవకాశాలు ఉంటాయి. ఆ దింపేయాలి, ఆ పార్టీ మాకొద్దు, congress వద్దు మాకు.
ఉంటా వద్దు congress వద్దు. ఎందుకు అంత కోపం వచ్చింది దాని మీద?
ఏందన్నా ఏం చే- ఐదు పథకాలు అనేదో పెట్టిండు, ఆరు అని.
ఆరు.
ఆ, జనాలకి ఏం పనికి వస్తుంది ఒక ముచ్చట చెప్పండి అన్న. ఆ, మహిళలకి నాలుగు వేలు అని వస్తున్నాయా? గ్యాస్ ఐదు వందల రూపాయలు రిటర్న్ బ్యాంక్లో పడతాయి అన్నారు, పడుతున్నాయా? కరెంట్ బిల్లు కట్ అదేమో అన్నాడు, అది వస్తుందా? ఏంది లేదన్న. అంత పథకాల పేరు మీద చెప్పుకొని ఓట్లు వేయించుకోరు, ఇంతవరకు లాభం లేదు, పనికొచ్చింది.
లాభం లేదు, పని లేదు.
ఆ, ఆడోళ్ళు ఇప్పుడు అన్న నమ్ముతున్నాము, ఆడోళ్ళకి ఫ్రీ బస్ అని పెట్టిండు. ఇంట్లో అన్న మా అమ్మ వాళ్ళు ఏడు పోతురు అంటే ఇక్కడ పోసి వస్తామంటారు, బస్సు ఎక్కుతారు, యాదొకటి అవుతారు. ఇంట్లో అన్నం కూర ఏం వండుతారన్న?
అది కూడా వాస్తవమే కదా.
ఇది నేను మా ఇంట్లో జరిగిన స్టోరీ కాబట్టి చెప్తున్నా,
జరిగిందా? అరే అమ్మ.
జరిగి చెప్తున్నా. ఇప్పుడు ఎట్లా అలా పరిస్థితి? ఏమో బయట పోయి నేనేమో రోడ్లో ఎండలో తిరిగి, మేము సేల్స్ మ్యాన్ నేను, ఆ రోడ్డు ఎర్రటి ఎండలో తిరుగుతా, ఈ నలభై ఐదు డిగ్రీల ఎండ, అన్నం తినకపోతే పరిస్థితి ఎటువంటి?
అవును అవును అవును
బయట ఇప్పుడు వంద రూపాయలు పెట్టి తినాలా నేను?
అవును. ఏ కేజీ మాత్రం వాళ్ళకి ఐదు రూపాయలు దాని ఆడుకుంటే నువ్వు పోతివి.
ఆ? వేసి వస్తారు, ఆగం అయిపోతున్నాం కదా అన్న.
అది పెద్ద సమస్యనే వచ్చిందా నీకు?
వేస్ట్, చాలా వేస్ట్ అన్న, అది వేస్ట్.
అంతేనా?
గెలిపించుకునే తప్పు అయిపోయింది. కానీ హైదరాబాద్లో మాత్రం టీఆర్ఎస్ వచ్చింది అన్న, అది పల్లెటూర్లలో అయింది. కానీ ఈసారి సెంటర్లో మాకు ఖచ్చితంగా వస్తుంది అన్న, బీఆర్ఎస్ వస్తుంది, పైన హండ్రెడ్ పర్సెంట్ కూర్చుంటుంది
ఖచ్చితంగా అంతే. పైన ఎన్ని సీట్లు రావచ్చు ఇక్కడ?
అన్న. ఎన్నని మనం చెప్పలేమన్న, ఖచ్చితంగా అయితే గెలుపు మాత్రం మనదే.
రైట్. ఇప్పుడు నువ్వు ఒక bjp కార్యకర్త అని చెప్తున్నావు గతంలో, ఏం చెప్పి ఓట్లు వేసుకున్నారు వాళ్ళు?
అవునన్న. అన్న ఇంత ముందుకైతే పని చేసిండు kishan reddy ముఖం చూసి అయితే వేసినామన్న, అది మాట వాస్తవం. అది kishan reddy గారు అంటే అందరికీ ఒక కొడుకులాగా అనుకోడు, మన్మలాగా అనుకోని వేసాడు. కానీ ఈసారి అయితే ఆ అవకాశం అయితే లేదు.
అంత ఎందుకు అంత సెలవు తెచ్చుకున్నావు?
ప్రేమ అయి ఆయన సెంటర్లో పోవాలని కోరికతో పోయిండో ఎందుకు పోయిండో మాకు తెలియదు. లోకల్ పబ్లిక్ను అయితే పట్టించుకుంటారు. మళ్ళీ అంటాడు amberpet అంటే నా ప్రాణం, నా గుండెకాయ అంటాడు, గుండెకాయ అయితే అంటాడు, మైక్లో స్పీచ్లు ఇచ్చిండు.
నా గుండెకాయ అంటాడా?
ఆ మాటకి ఫిదా అయిపోయి మళ్ళీ ఒకసారి గెలిపించుకో. ఈసారి గెలిపిస్తా అని ఎట్లా ఉంటుంది అన్న?
అంతేనా?
గెలిపోవడం కష్టం, అది సవాల్ లేదు, అది గెలవడం సవాల్ లేదు అన్న.
వాళ్ళే లేదంటావు. ఓకే. ఇక పజ్జన్నకి ఎట్లుంటుంది మరి? పజ్జన్నకు
ఇక ఆయన గురించి మనకు తెలియదు అన్న.
Padmarao goud
సారీ, అన్న అయితే గెలుస్తాడు అన్న, అది padmarao goud అన్న గెలుస్తాడు, అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది అన్న.
అంతేనా? ఆయనకే ఉందా అవకాశం? ఉందా? దిగుతున్నా మరి జనాలకు వస్తుందా?
వస్తున్నా అన్న, ఇప్పుడు కూడా మీటింగ్ జరిగింది పక్క amberpet లో, తెలిసింది, తెలుసు.
ఓకే, మొత్తానికైతే హ్యాపీ.
హ్యాపీ అన్న, thank you.
okay right brother, చూద్దాం.